రైతు భరోసాపై అభిప్రాయ సేకరణ కొనసాగుతోంది. ఇప్పటికే 2 జిల్లాల్లో అభిప్రాయాలు సేకరించిన మంత్రుల కమిటీ ఇవాళ వరంగల్ జిల్లాలో వర్క్ షాప్ నిర్వహించనుంది. రైతులు, రైతు సంఘాల నేతలతో సమావేశం కానుంది.
రైతు భరోసా పథకం విధి విధానాల రూపకల్పనకు తెలంగాణ ప్రభుత్వం వేగంగా అడుగులు వేస్తోంది. ఇప్పటి వరకు ఎన్ని ఎకరాలున్న రైతుకైనా భరోసా వచ్చేది. కానీ ఇప్పుడు అర్హులకే ఇవ్వాలని, అది కూడా 5 ఎకరాలలోపు ఉన్న రైతులకే ఇవ్వాలని ఆలోచన చేస్తోంది ప్రభుత్వం. ఇందులో భాగంగా అన్ని జిల్లాల్లో పర్యటిస్తున్న కేబినెట్ సబ్ కమిటీ ఇవాళ వరంగల్ జిల్లాలో పర్యటించనుంది. వరంగల్లో జరిగే రైతు భరోసా సదస్సుకు 6 మంత్రులు హాజరు కానున్నారు. రైతులు, రైతు సంఘాలతో భేటీ కానున్న మంత్రుల బృందం రైతు భరోసా విధి విధానాలపై అభిప్రాయాలు తెలుసుకోనుంది. ముఖ్యంగా రైతు భరోసా ఎన్ని ఎకరాలకివ్వాలి, ఎవరికి ఇవ్వాలి అన్న దానిపై రైతుల సూచనలు తీసుకోనున్నారు. 5 లేదా 10 ఎకరాల వరకే పెట్టుబడి సాయం అందించాలన్న డిమాండ్ ఎక్కువగా వినిపిస్తోంది. ఎక్కువ భూమి ఉన్నవారికి ఇస్తే పేద రైతుకు అన్యాయం జరుగుతుందన్న వాదన కూడా వినిపిస్తోంది. ఇప్పటికే ఉమ్మడి ఖమ్మం, ఆదిలాబాద్ జిల్లాల్లో అభిప్రాయ సేకరణ ముగిసింది. ఈ నెల 23 వరకు మిగతా జిల్లాల్లోనూ అభిప్రాయ సేకరణ పూర్తి చేయనుంది కేబినెట్ సబ్ కమిటీ. ఆ తరువాత సమగ్ర వివరాలతో పూర్తి నివేదికను సీఎం రేవంత్ రెడ్డికి అందజేయనుంది. వచ్చే అసెంబ్లీ సమావేశాల్లోపే శాసనసభ వేదికగా రైతు భరోసాపై సర్కారు విధి విధానాలు ప్రకటించే అవకాశముంది.